ఇటీవల సైబర్ నేరాల్లో కీలకమైనటువంటి ఫెడెక్స్ ఫ్రాడ్ అంటే కొరియర్ ఫ్రాడ్లో ఎక్కువగా జరుగుతున్నాయి. కొన్ని లక్షల రూపాయలు అమాయకుల నుంచి డబ్బును సైబర్ నేరగాళ్ళు కాజేస్తారు. బ్యాంకుల్లో ఎంతెంత డబ్బులు ఉన్నాయి, అందులో అనుగుణంగానే ఆ బ్యాంకు ఖాతాదారులకు ఫోన్ చేసి మరీ ఈ మోసాలకు పాల్పడినట్టుగా ఇటీవల నమోదవుతున్న కేసుల ప్రకారం మనకు అర్థమవుతుంది. అయితే దీని మీద తరచూ ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా హెచ్చరిస్తూనే ఉంటారు, ఇటువంటి వాటిని నమ్మకూడదని చెప్తూనే ఉన్నారు. సో ఇటువంటి వాటి పట్ల ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఆయన మాటలో విందాం. ప్రస్తుతం మనతో పాటు ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఉన్నారు. సార్, ఈ ఫెడెక్స్ ఫ్రాడ్ ఇటీవల బాగా విపరీతంగా పెరిగిపోయింది సార్, ఎలా చేస్తున్నారు వీళ్ళు, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి?
మీరు అన్నట్లు డెఫినెట్లీ వీళ్ళు ఈ మధ్యలో ఈ ఫెడెక్స్ ఫ్రాడ్స్ ఎక్కువ కావడం జరిగింది. మన గత దశాబ్దాలు చూస్తే వీళ్ళు సైబర్ క్రైమ్స్ క్రిమినల్స్ అందరు కూడా వాళ్ళు ఒక పంతాన్ని అప్పుడప్పుడు మారుస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఒకసారి అది ఎక్కువ అవుతుందంటే మళ్ళీ వేరే కొత్త రకాల ఫ్రాడ్కి వెళ్తున్నారు. అంతకుముందు ఓటీపీ అయింది, ఓఎల్ఎక్స్ ఫ్రాడ్ అయింది, రెంట్ పేరుతో ఫ్రాడ్ అయింది, ఎంప్లాయ్మెంట్ ఫ్రాడ్స్ అయినా, ఇప్పుడు కొత్తగా ఫెడెక్స్ ఫ్రాడ్ స్టార్ట్ కావడం జరిగింది. ఏదో మీరు పార్సల్ పంపించారు, నేను ముంబై పోలీస్ నుంచి ఫోన్ చేస్తున్నాను, లేదంటే కస్టమ్స్ నుంచి ఫోన్ చేస్తున్నాను, లేదంటే నేను సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నాను, మీరు అక్కడ పార్సల్ పంపించారు, దాంట్లో డ్రగ్స్ ఉంది, మీరు మీ పైన కేసు కట్టడం జరిగింది, మీరు డబ్బులు కట్టకపోతే మీ పైన కేసు అవుతుంది, మీరు అరెస్ట్ కావడం జరుగుతుందని చెప్పి చాలామంది అంటే చాలామందికి ఫోన్ రావడం జరిగింది. చాలామంది భయపడి డబ్బులు కూడా కట్టడం జరిగింది. నాకే చాలా ఫోన్స్ వచ్చినాయి, ఇట్లా వస్తున్నావు సార్ ఏం చేయాలని చెప్పి. చాలా పెద్ద పెద్ద ప్రముఖులు కూడా ఈ ఒక్క ఫోన్ కాల్స్ రావడం జరిగింది. సో ప్రజలందరూ కూడా అప్రమత్తం ఉండాలి. మొదటిగా మీరందరూ కూడా ఒక లాజికల్ థింకింగ్ మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు పార్సల్ పంపకపోయినప్పుడు మీరు ఎందుకు భయపడాల్సింది? మీరు పార్సల్ పంపిస్తే మీరు భయపడాలి. మీ పేరుతో ఎవరో పంపించారంటే మీకేం సంబంధము? సెకండ్, ఏ పోలీస్ కూడా ఫోన్ చేయరు మీ పైన కేసు కట్ అయింది, కట్టినాము, మీరు ఒక పార్సల్ పంపించారని చెప్పి. తర్వాత ఈ ఫెడెక్స్ పేరు వాడడం, ఎందుకంటే అది ఇంటర్నేషనల్ నోన్ బ్రాండు, ప్లస్ మీరు బయట కూడా పంపిస్తుంటారని చెప్పి. సో అలాంటి పని ఎవరు కూడా చేయరు. సో ఫెడెక్స్ వాళ్ళు కూడా ఫోన్ చేయరు. ఈ సిబిఐ వాళ్ళు కావచ్చు, మన ముంబై పోలీస్ కావచ్చు, కస్టమ్స్ వాళ్ళు కావచ్చు, డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు కూడా ఫోన్ చేయరు. మీరు అలాంటి ఫోన్ వస్తే ఎవరు కూడా ఇలాంటి కాల్ని నమ్మొద్దని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను.
ఇంకొకటి విషయం ఏంటంటే కొన్ని ప్రైవేటు బ్యాంకుల నుంచి ఎంతెంత డేటా ఉందంటే మన పర్సనల్ డేటా మనం చాలా చోట్ల ఇస్తూ ఉంటాము. వాటి ద్వారా మన బ్యాంక్ డీటెయిల్స్ ఎంతలో ఎంత డబ్బులు ఉన్నాయి కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. సో అటువంటి క్రైమ్స్ రీసెంట్గా ఏమైనా జరిగినట్టు మీ దృష్టికి వచ్చింది?
అదే మన దగ్గర మనకు చాలా స్ట్రాంగ్ డాటా ప్రైవసీ లాస్ లేకపోవడం వల్ల చాలా చోట్ల కూడా ఈ డాటా లీకేజ్ అనేది జరుగుతుంది. సో డెఫినెట్లీ మనం కొంచెం నేషనలైజ్ బ్యాంక్ అయితే కొంచెం వాళ్ళు బాగా పకడ్బందీగా కొన్ని మెజర్స్ తీసుకుని ఉంటారు. ఈ ప్రైవేట్ బ్యాంక్స్లో అలాంటివి ఉండదు. ఎక్కడో దగ్గర లీక్ కావడం, ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఎక్కడ పోవడము. నేను లాస్ట్ టైం కూడా ట్వీట్ చేశాను, ఎట్లా ఒక ఐఐటి పిహెచ్డి స్టూడెంట్ ఆయనకు ఆల్మోస్ట్ డిజిటల్ అరెస్ట్ చేసి వాళ్ళకు ఆల్మోస్ట్ 30 లక్షలు చీట్ కావడం జరిగింది. ఇక్కడ బెంగళూరులో కూడా ఒక లేడీని డిజిటల్ అరెస్ట్ చేసి ఆమెకు ఇంకా ఆల్మోస్ట్ చాలా వాళ్ళు విచిత్రంగా బిహేవ్ చేసి ఆమెను కూడా వాళ్ళు మోసం చేయడం జరిగింది. సో ఇట్లా రకరకాల వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇది అంతా పచ్చి అబద్ధము, వాళ్ళు మీ మోసం చేయడానికే చేస్తున్న పని. సో ప్రజలు ఎవరు కూడా ఇలాంటి కాల్స్ వస్తే ఇలాంటి అని చెప్తే మీరు నమ్మొద్దు. పోలీస్ అంటేనే ఫస్ట్ భయం వచ్చేస్తుంది, ఏమంటే అమ్మో ఏమో చేశానని చెప్పి. వాళ్ళు ఏం చేశారు, ఇమీడియట్లీ వాళ్ళు ఎవరికో చెప్పడము లేదా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం, నువ్వు ఇట్లా అయిందా ఏదో చెప్పకపోతే మళ్ళీ పోలీస్ మా ఇంటికి వస్తారని చెప్పి ఆ భయం అనేది ఉంటుంది. మీరు అందుకు కూడా ఆ భయంలో మీరు అందుకు కూడా యాక్ట్ చేయవద్దు. మీరు ఒక లాజికల్ థింకింగ్ చేయాలి. నేను పార్సల్ పంపలేదు, ఎందుకు భయపడాలి? పోలీస్ అయితే మీరు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి కనుక్కోండి ఇట్లా ఫోన్ వచ్చింది చెప్పి, లేదంటే ఇప్పుడు 1930 ఫోన్ చేసి కనుక్కోండి, కంప్లైంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది. కానీ మీరు వాళ్ళు ఇంకా ఏం అడగక ముందునే చాలామంది డబ్బులు కట్టేస్తున్నారు, అది మంచిది కాదు.
ముఖ్యంగా ఇందులో దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఎక్కువగా చదువుకున్న వాళ్ళే ఇటువంటి ఫ్రాడ్స్ బారిన పడుతున్నారు. ఈ ఫెడెక్స్ ఫ్రాడ్లో కూడా చాలామంది మన కేస్ స్టడీస్ చూసినప్పుడు అందరూ డిగ్రీ పైన ఉన్న వాళ్ళే దీనికి డిజిటల్ అరెస్ట్ అవుతున్నారు.
అంటే వాళ్ళు ఏదో ఒక పనిలో ఉంటారు, వాళ్ళు ఏదో బిజీలో ఉంటారు. ప్లస్ వాళ్ళకి ఏమంటే పేరు అనేది ఒక పెద్దది ఉంటుంది. సో మళ్ళీ మా పేరు ఎక్కడ ఖరాబ్ అవుతుందని చెప్పి ఆ భయంతోనే వాళ్ళందరూ కూడా కావడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళందరి దగ్గర చాలా డబ్బులు ఉంటుందని చెప్పి కూడా ఆల్రెడీ వాళ్ళ అవతల వాడు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది. వీళ్ళు ఫలానా వాడు అంటే డెఫినెట్లీ ఆయన దగ్గర డబ్బులు ఉంటుంది, మనము కొంచెం భయపెట్టేస్తే ఎక్స్టార్ట్ చేయవచ్చు అని చెప్పి వాళ్ళకి చాలా నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకానికి మనం కూడా కొంచెం బలం పురిచినట్లు ఉంటుంది. దట్ వాళ్ళు అడిగితేనే మనం భయపడి డబ్బులు కట్టడం జరుగుతుంది.
ముఖ్యంగా డేటా లీక్ గురించి మనం మాట్లాడుకున్నాం సార్. ఆ డేటా లీక్ అవ్వకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి బయటికి వెళ్ళినప్పుడు మన డేటా లాస్ అవ్వకుండా?
అంటే మనము ఎక్కడ పోయినా మనము ఏదో రకరకంగా చెప్పడము, లేదంటే బ్యాంక్ నుంచి కూడా మనము ఆ ఇన్ఫర్మేషన్ పోవడం కూడా జరుగుతుంది. ప్లస్ మనం వేరే వాళ్ళు కూడా తెలియడం జరుగుతుంది. బట్ మోస్ట్లీ బ్యాంక్స్ నుంచే జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఎక్కడో కూర్చొని మనము ఆయన ఫోన్ చేస్తుంటే డెఫినెట్లీ ఇది ఎక్కడ దగ్గర పెద్ద ఎత్తునలో జరుగుతుంది. డెఫినెట్లీ ఆ కన్సర్న్ బ్యాంక్స్ కూడా వాళ్ళు ఒక సైబర్ మెజర్స్ని, ఒక సెక్యూరిటీ మెజర్స్ని వాళ్ళు తీసుకోవాలి. అప్పుడే ఈ ఒక లీకేజ్ అని ఆగుతుంది. అవతల చేతికి ఇది డాటా పోకుండా ఉంటే మనకి ఎలాంటి ఫోన్స్ కూడా రావు.
ముఖ్యంగా దీంతో పాటు కొరియర్ ఫ్రాడ్తో పాటుగా రీసెంట్గా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. రోజుకి తెలంగాణ నుంచి ఒక 10 కోట్ల మేర పోతుందనే విషయం తెలుసు.
కరెక్ట్ మీరు అన్నట్లు వాళ్ళంతా ఇన్వెస్ట్మెంట్ పేరు. ఎందుకంటే షేర్ మార్కెట్ బాగా బూమింగ్ ఉంది, ఎకానమీ బాగా బూమింగ్ ఉంది, కొన్ని షేర్స్ పెరుగుతున్నాం అని చెప్పి చాలామంది మీరు మాకు డబ్బులు కట్టేస్తే మీకు డబ్బులు వస్తుందని చెప్పి కొన్నిసార్లు ఏం చేస్తున్నారు, ఆ స్క్రీన్ పైననే మీకు చూపిస్తున్నారు. మీ స్క్రీన్లో చూడండి, మీరు ఇప్పుడు 10 లక్షలు పెట్టారంటే 50 లక్షలు అయిందని చెప్పి మీరు విత్డ్రా చేయడానికి పోతే డబ్బులు రాదు. తర్వాత మీరు ఎక్కువ 2-3 సార్లు అడిగితే ఆయన బంద్ చేసి కూడా పోవడం జరుగుతుంది. ప్రజలు కూడా నమ్మొద్దు. మీరందరూ కూడా రిజిస్టర్డ్ ఎవరెవరు ఉన్నారు ఆ ఒక్క ఏజెన్సీ దగ్గర మీరు ఆ షేర్ మార్కెటింగ్ మీరు ఓపెన్ చేయాలి, అకౌంట్స్ ఓపెన్ చేసి మీరు డీల్ చేయాలి. కానీ అనవసరం మీరు ఎవరో వాళ్ళు ఫోన్ చేశారు వాళ్ళకు మీరు ఎక్కువ వస్తుందని చెప్పి నమ్మేసి మీరు కట్టొద్దు. చాలా అంతకుముందు కూడా మనం చాలాసారి కేసెస్ పైన కట్టేసి మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కూడా మీరు అలాంటి ఏమైనా ఫోన్స్ వస్తే మీరు ఇమీడియట్లీ 1930కి కాల్ చేయండి అని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను. ప్రజలు ఫస్ట్ ఆ లాజికల్ థింకింగ్ అనేది ఉండాలి. మనము ఈ ఫర్ ఎగ్జాంపుల్ షేర్ మార్కెట్ మీరు ఎట్లా అవుతుందండి, మీరు 10 లక్షలు ఉన్నది ఒకటేసారి ఎట్లా అవుతుంది? మీకు ఆ కంపెనీ తెలియదు, వాళ్ళు ఎవరు తెలియదు, మీరు ఒక్క జస్ట్ వాళ్ళు నమ్మేసి మీరు కట్టడం జరుగుతుంది. ఎక్కువ ఆశ పడితేనే ఇలాంటి అవుతుంది. ఎక్కువ భయపడితే మోసం కావడం జరుగుతుంది. ఒక ఫెడెక్స్లో ఎక్కువ భయంతో డబ్బులు కోల్పోతున్నారు, ఇక్కడేమో ఎక్కువ ఆశతోని డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళు ఆలోచించుకోవాలి. మీరు ఇప్పుడు సెబీ ఉంది, మీరు రకరకాల ఏజెన్సీ ఉన్నా వాళ్ళు పోయి విజిట్ చేయాలి. మీరు ఒక షేర్ ట్రేడింగ్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మీకు ఏమేమి ఇప్పుడు చాలా సెబీలు కూడా చాలా రిఫార్మ్స్ రావడం జరిగింది. ఇన్వెస్టర్ని ప్రొటెక్ట్ చేయడానికి చాలా మెజర్స్ తీసుకున్నారు వాళ్ళు. సో అలాంటి ఉన్నప్పుడు మీరు ఆ స్టడీ చేసి ప్లస్ ఎడ్యుకేటెడ్ ఉంటారు, ఎవరు కూడా వేరే వాళ్ళు ఎవరు పోతలేరు, ఎడ్యుకేటెడ్ మోసపోవడం జరుగుతుంది. మీరు చెప్పినట్లు వాళ్ళు కొంచెం రీసెర్చ్ చేసి ఆ కౌను రిజిస్టర్డ్ ఇన్ ఏజెన్సీయా, అక్కడ మనము వాళ్ళకు ఉందా రైట్స్ ఉన్న వాళ్ళు ట్రేడింగ్ చేయడానికి చెప్పి వాళ్ళు చూసి మనము అక్కడ అకౌంట్ ఓపెన్ చేయాలి. కానీ ఎక్కడో దగ్గర మనము డబ్బులు ఇమీడియట్లీ చెక్ పంపడము, అక్కడి నుంచి మీకు వాళ్ళు స్క్రీన్లో చూపిస్తుంటారు, అదంతా ఫేకు. ఒకసారి మీరు డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తే చేస్తున్న ముఖ్యంగా కొన్ని కేంద్రాల నుంచి ఇది నడుస్తుంది. సూరత్ అంతకుముందు కూడా చూశాను, ఇందూరు, రాజ్కోటు, బాంబే, అక్కడి నుంచి ఇవి నడుస్తుంటావు. సో అందుకు మీరు వాళ్ళు ఎక్కడి నుంచి కాల్ వచ్చిందంటే మీరు ఆ నమ్మొద్దు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు పెట్టొద్దు.